హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సింపుల్ అయిన ఒక ఫ్రై చూద్దాం. అది వంకాయ వేపుడు. ఇది బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా పొద్దున పూట క్యారేజీలు పెట్టే అమ్మలైనా సింపుల్గా చేసుకునే ఈ వంకాయ వేపుడిని అంతే టేస్టీగా చూద్దాం పదండి. ముందుగా బాండీ పెట్టుకొని తర్వాత ఒక గరిట ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నీ వేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి అది కూడా వేద్దాం. ఇప్పుడు అది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు ముందే వేస్తే మన మీద చింది పడిద్దని తర్వాత వేసాను. కొద్దిగా పావు స్పూను పసుపు వేసుకుంటే నూనెలోనే వేస్తే చక్కగా వేగి పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఈలోపు మనము ముందుగానే కడిగి పుచ్చులు లేకుండా కోసుకున్న వంకాయ ముక్కలు కూడా వడకట్టి నీళ్ళల్లో నుంచి వేసేద్దాం. వేసిన తర్వాత అవి వేగటానికి ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని చక్కగా ఆ తాలింపు మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుదాం. కలిపి ఇప్పుడు మూత పెట్టండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి కలపండి. అంతా కలిసేటట్టు కలిపితే ఇప్పుడు మరో 2 నిమిషాలు ఆగిన తర్వాత చిన్నులపాయలు దంచుకొని ఆ నూనెలోకి పడేటట్టుగా వేసి పైన ముక్కలు కప్పేసేయండి. అప్పుడు ఆ చిన్నులపాయ బాగా వేగుతుంది. తర్వాత ఒక స్పూను శనగపిండి వేయండి. శనగపిండి కూడా ఆ ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలపండి. ఇదే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్. అయితే అది చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు మరొక 2 నిమిషాలు ఆగుదాం, ఎందుకంటే శనగపిండి కూడా చక్కగా వేగాలి కాబట్టి. తరువాత తగినంత కారం వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి, ఒక అర స్పూను గరం మసాలా వేసి తగినంత ఉప్పు కూడా వేసుకొని చక్కగా మొత్తం కలపండి, ఒక్క చిదురవ్వకుండా, ఎందుకంటే వంకాయ ఇట్టే మగ్గిపోయింది కాబట్టి. తరువాత కొద్దిగా ఆయిల్ వేయండి, ఎందుకంటే కారము శనగపిండి మసాలా అంతా వేగటానికి. ఇప్పుడు మరొక్కసారి కలుపుకోండి. అన్ని వైపులా కలిపిన తర్వాత సన్నగా తరిగిన ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటే మన వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత చక్కగా చేసేసుకుందాము. నేను చెప్పిన విధంగా మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఇన్స్టా పేజీని ఫాలో అవ్వండి.